ప్రభునామమున అందరికీ శుభములు, వందనమందతులండి. మీరందరూ కూడా నన్ను ఒక స్నేహితురాల్లానే భావించండి. నేను ఎందుకంటే నేనేదో నాకు తెలుసు, నేను బోధిస్తున్నాను అన్నట్లుగా నేను చెప్పట్లేదు. కానీ ఒక స్నేహితులతో మనం ఎలాగైతే ఒక విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటామో అలాగే నేను మీతో నాకు తెలిసినన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలన్నట్టుగా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంతవరకే భావించండి, అలాగనే తీసుకోండి. ఎందుకంటే నాకు బోధించే అటువంటి ఉన్నతమైన స్థానము, అటువంటి ఉన్నతమైన జ్ఞానము నాకు లేదండి. కనుక కేవలం నన్ను ఒక స్నేహితురాలుగానే భావించండి. మరి మీకు ఒకవేళ నేను బోధించే వాక్యం, నేను చెప్పేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే అందరూ చెప్పేది అదే కదండి, అనేక మందికి సువర్తమానం వెళ్తుందని కేవలం అటువంటి ఉద్దేశంతోనే. అయితే ఈరోజు వాక్య ధ్యానం వచ్చేసరికండి, ప్రభుని మాట మనం ఎన్నిసార్లు వినకుండా త్రోసివేసి మనం వెళ్తున్నాము, ఆయన్ని గాయపరుస్తున్నాము. మనలో పరిపూర్ణమైన మార్పును మనం ఎప్పుడు పొందుకుంటామనేది మనము కొన్ని మాటల్లో మనము ధ్యానం చేసుకుందామండి. ఒక సహోదరుడు, వారికి పిల్లలు లేరండి. వారికి పిల్లలు లేకపోతే ఒక కుక్కని ప్రేమతో తెచ్చి పెంచుకుంటున్నారు. పెంచుకుంటున్నప్పుడు ఆ కుక్క చిన్నతనంలో బాగానే ఉంది, కానీ తనకి వయసు వచ్చేసరికి అది చెప్పిన మాట వినకుండా అది బంధించినా సరే, కట్టి వేసినా సరే అది తెంపి వేసుకొని రోడ్ల మీదకి వెళ్ళిపోయేదిగా ఉంటుంది. అయితే అది వెళ్ళిపోయి గాయపడి రావడము, ఆ యజమాని దానిని మరలా దానికి తగిలిన గాయాలను ఫస్ట్ ఎయిడ్ చేయడము, గాయాలను కట్టడము, మరలా మరలా కొన్ని దినాలకి అది గాయములు కొంచెం మాన్య అనగానే మరలా పరిగెత్తడము, మరలా అది గాయపరిచి రావడము, మరలా దానికి ఫస్ట్ ఎయిడ్ చేయడము, అలా యజమాని కనీసము 2-3 సార్లు చేశాడంటండి. మూడవసారి కూడా అది అలాగే చేసింది. అలాగే చేసినప్పుడు అయితే ఆ యజమాని ఫస్ట్ ఎయిడ్ చేద్దామని తనే తీసుకొని వచ్చినప్పుడు ఈసారి దానికి గాయాలు బాగా అయ్యాయి. అయితే యజమాని ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నప్పుడు దానికైన గాయములో అది చిక్కుకున్న గొడవల్లో దానికి తనేం చేస్తుందో కూడా తనకి తెలియకుండా ఆ యజమాని కరిచిందండి. కరిచినప్పుడు యజమాని చేతికి రక్తము చూసింది. అది మనం అనుకుంటూ ఉంటాము నోరులేని జీవాలు వాటికి ఏం తెలుసు అని అనుకుంటూ ఉంటాము, కానీ కరెక్ట్ కాదండి. వాటికి అన్నీ తెలుసు, వాటికి అవన్నీ గ్రహించగలవు. ఇదిగో నా వెనుక ఉన్న పింక్ కలర్ బుట్టలో కోడిపిల్ల ఉంది. అలాగే మా ఇంట్లో కుక్క పిల్ల కూడా ఉంది. ఆ కుక్కను కూడా మేము పెంచుతున్నాము. అలాగే ఈ కోడి పిల్లలను కూడా పెంచుతున్నాము. దానికి అన్నీ తెలుసు, వాటికి అన్నీ అర్థమవుతాయి. మనం హిందీలో మాట్లాడుకుంటే దానికి హిందీ భాష వచ్చు, మనం తెలుగులో మాట్లాడుకుంటే ఆ తెలుగు భాష దానికి అర్థమవుతుంది. మరి ఎలాగునా అవి అర్థం కాకుండా ఉన్నట్టు ఉంటాయో ఒక మాట చెప్పనా? మనము ఆలయానికి వెళ్తాము, వాక్యాన్ని వింటాము, గ్రహిస్తాము, ఆ వాక్యం మనకు అర్థమవుతుంది. కానీ మనము అర్థం కానట్టే ఉంటాము, మనకి తెలియనట్టే ఉంటాము. అలాగే ఇవి కూడా అంతే అండి. తెలిస్తే ఎక్కడ చేయాల్సి వస్తుందో అని మనం ఏం చెప్పినా కూడా అర్థం కానట్టే తెలియనట్టే ఉంటాయండి. అయితే ఆ యజమానికి రక్తం వచ్చింది. ఆ రక్తం అది చూసింది. అయితే యజమాని దాంతో ఇలా అంటున్నాడు, నాకు ఎవ్వరూ లేరు, ఎన్నిసార్లు నువ్వు నన్ను గాయపరిచినా, ఎన్నిసార్లు నువ్వు నా మాట వినకుండా తెంపి వేసుకొని వచ్చినా కూడా నేను నిన్ను విడిచిపెట్టను, వదిలిపెట్టను. నీవే నాకింకా, నువ్వు ఎలా చేస్తావో ఎలా గాయపరుస్తావో నీ ఇష్టమని యజమాని దాంతో ఇలా అంటున్నాడంటండి. అది ఆ రోజు నుంచి ఆ యజమాని చేతికున్న రక్తాన్ని అది చూసినప్పటి నుంచి, ఆ యజమాని మాటలు విన్నప్పటి నుండి కూడా అది ఇంకా తెంపి వేసుకొని వెళ్ళిపోవడం కాదు కదా, యజమాని మాట దాటి కూడా అది పక్కకు రావడం మానివేసిందంటండి. అయితే ఒక కుక్కకే అలా ఉంటే మరి మన జీవితంలో మనం ఎలా ఉంటున్నామనంటే, ఉదాహరణకి చెప్తున్నాను, మనము ఎన్నోసార్లు కూడా మన తండ్రి మనకు ఆ ఆజ్ఞలు విధించాడండి, మీరు ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అని. కానీ మనం ఎన్నోసార్లు ఆజ్ఞలను దాటివేసి మన ఇష్టానుసారంగా మనము తిరుగుతూ గాయపడి మరలా వచ్చి తండ్రి నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పినప్పుడు ఆయన మరలా గాయములను కట్టి మరలా స్వస్థపరిచినప్పుడు, మరలా మన ఇష్టానుసారం మనం వెళ్ళినప్పుడు, అలాగున మనం ఎన్నోసార్లు చేస్తూ ఉంటాము.
అయితే ఎప్పుడైతే మనము చేసిన గాయాన్ని ఆయన శరీరంపై మనం చూస్తామో, ఆయన రక్తాన్ని మనం చూడగలుగుతామో, అప్పుడే నిజమైన మార్పును మనము పొందుకోగలుగుతామండి. ఆయన రక్తాన్ని నువ్వు చూడగలిగినప్పుడే నీలోనికి నిజమైన సంపూర్ణమైన మార్పును నువ్వు పొందుకోగలుగుతావు. ఖచ్చితంగా మనము ఆయనకు మనం చేసే గాయాన్ని మనము చూడగలగాలండి, చూడాలి. ఆయన రక్తాన్ని నువ్వు చూడగలిగితే, ఆయన గాయాన్ని నువ్వు చూడగలిగితే అప్పుడు నీలోనికి నిజమైన మార్పు వస్తుంది. అందుకే చాలామంది భక్తుల్లో కూడా వారు సిలువను చూసిన తర్వాత మారిపోవడము, వారి హృదయాలను త్రిప్పివేసుకోవడము మనం చూస్తూ ఉంటాము. ఆయన గాయాలను మనం చూడగలిగితే మన జీవితంలో మనము ఇంకా మరెన్నటికీ పాపము చేయము అన్నట్టుగా మన జీవితాన్ని మనము బ్రతికున్నంత కాలము యజమానికి లోబడి ఉండునట్లుగా మన సృష్టికర్తకు మనం లోబడి ఉండేటువంటి తీర్మానం కలిగి మన జీవితంలో మనం జీవిస్తూ ఉంటామండి. అయితే యజమాని అంటున్నారు, నీవు తప్ప నాకెవ్వరూ లేరు అని. అయితే మన పరమ తండ్రి అంటున్నారు, నీవే నా బిడ్డవి, నా ప్రియ కుమార్తెవి, నా ప్రియ కుమారుడవు, నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు అని మన పరమ తండ్రి అంటున్నారండి. మరి ఆయన ప్రేమను ఆయన మన పట్ల చూపించి ఆయన గాయపడే స్థితిగతిని మనమందరము గుర్తించి ఆయనకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పిన మాట మనము విని లోబడి జీవించే ధన్యత ఆయన బిడలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.